హాయ్ అండి, welcome back to my channel Raji Srinivas diaries. రాజస్థాన్లో మా telugu బ్యాచ్లో ఒక చిన్న పాప ఉంది, వియాన్షి పాప. సెకండ్ బర్త్డే అయితే రాజస్థాన్లో అయ్యింది. మరి ఎంత బాగా చేశారో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అందరికీ కూడా ఈ అవకాశం రాదేమో. డిసెంబర్లోని క్రిస్మస్ డేని పాప బర్త్డే అయితే పడింది. హాలిడే టైంలోని అందరితో మంచిగా ఇంట్లో వాళ్ళతో చుట్టుపక్కలతోని మంచిగా టైం స్పెండ్ చేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ బర్త్డే చేసుకోవచ్చు. ఇంకా పాప బర్త్డేకి కొన్ని ఐటమ్స్ అయితే ఇంట్లోనే కుక్ చేసుకుంటున్నాము స్నాక్ పార్టీలు ఇవ్వడానికి. ఆనియన్ పకోడీ ఒకటి. ఇంకా మా తెలుగులో ఎవరింట్లో ఏ పార్టీ అయినా మా మాస్టర్ షెఫ్ పుష్ప అయితే వచ్చేస్తుంది. మాస్టర్ షెఫ్ అని ఎందుకంటాము అంటే తిని ఏ వంట చేసినా కూడాను అసలు మనం వంక పెట్టాల్సిన అవసరమే ఉండదు. అందులోని పకోడీ తన చేత్తో చేసింది ఒక్కసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ వండించుకుని తినాలనేంత టేస్టీగా చేస్తుంది. ఓ పక్క మేమందరం కలిసి స్నాక్ పార్టీకి అరేంజ్ చేసుకుంటే అక్కడేమో బెలూన్ డెకరేషన్ వాళ్ళ పనులు వాళ్ళు ఉన్నారు బిజీగా. మనందరి కోసం మన పుష్ప చెఫ్ అయితే ఒక టిప్ అయితే చెప్పారు. ఏంటంటే మనం పకోడీ వేసేటప్పుడు దాంట్లోని వేడివేడి ఆయిల్ వేసామంటే మనం పకోడీ కుక్ చేసేటప్పుడు ఆయిల్ అనేది ఎక్కువగా పకోడీ అనేది లాగదంట. అంతేకాదు పకోడీ కూడా క్రిస్పీగా మంచి టేస్ట్గా వస్తుందంట. ఇక్కడ పకోడీలు అయితే అలానే వచ్చాయి, ఆయిల్ అయితే అస్సలు లాగనే లేదు, టేస్ట్ కూడా సూపర్గా చాలా క్రిస్పీగా వచ్చాయి. అందుకేనేమో తిని చేసే పకోడీలు చాలా టేస్టీగా అందరికీ మంచిగా నచ్చుతాయి. మీరు కూడా ఒకసారి ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి. ఒకవేళ బాగా వచ్చినట్లయితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. అయితే మేము ఆనియన్ పకోడీ ఒక కేజీ శనగపిండికి టూ కేజీస్ ఆనియన్స్ అనేవి తీసుకొని పకోడీ అయితే వేసాము. అదే పాప అయితే పడుకుంది ఇప్పటి వరకు, ఇప్పుడే లేచింది, ఒక ఆట అయితే ఆడుకుంటుంది. ఇంకా పకోడీ వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మిర్చి బజ్జీ అయితే స్టార్ట్ చేసేసారు. మిర్చి బజ్జీ కోసం కూడా ఒక చిన్న టిప్ అయితే చెప్పింది మా చెఫ్. ఏంటంటే మనం బజ్జీల కోసం కలుపుకున్నటువంటి శనగపిండి అనేది కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఒక సైడ్ని అలా మనం విడిచిపెట్టేయాలి. అలా విడిచిపెట్టేస్తే ఆ టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా మంచిగా వస్తుందంట.
లేట్గా స్టార్ట్ చేయడం వల్ల లేట్గా అయిపోయింది. బజ్జీలు అయితే చాలా ఫాస్ట్గా అయిపోయాయి, ఎందుకంటే ట్వంటీ థర్టీ మాత్రమే వేసాము.
ఫైనల్లీ డెకరేషన్ అయితే ఒక లుక్ వచ్చింది. ఇంటికొచ్చి రెడీ అయ్యి వెళ్ళే టైంకి బాగా చలి ఉంది. టైం అయితే ఆల్మోస్ట్గా సెవెన్ థర్టీ అయ్యింది మేము వెళ్ళేసరికి. మేమే లాస్ట్గా వెళ్ళామేమో. మేము వెళ్ళేసరికి అందరూ వచ్చేసారు. ఇంకా సెకండ్ బర్త్డే కదా, టూ కేక్స్ అయితే స్పెషల్గా తీసుకున్నారు సెకండ్ బర్త్డే అని. చాలా బాగున్నాయి. వీళ్ళు రాజేష్ అన్న వాళ్ళ అమ్మా నాన్న, వీళ్ళు పాప బర్త్డే కోసమే స్పెషల్గా లాంగ్ నుంచి వచ్చారు. ఇక్కడికి వచ్చిన చిన్నపిల్లల మనసు అంతా కేక్ మీదే ఉంది. కేక్ ఎప్పుడు తిందామా, కేక్ ఎప్పుడు కట్ చేస్తారని ఎదురు చూస్తున్నారు.
Birthday to you. Happy birthday to you. Happy birthday Viyanshi.
ఇంకా వాళ్ళకి మెమోరీగా ఉండాలనేసి ఈ వీడియోలో యాడ్ చేయమని వియాన్షి పాపది ఫస్ట్ birthday video అయితే నాకు ఇచ్చారు. Thank you so much. ఇంకా నాకు వీడియో తీసుకోవడానికి, నా ఛానల్లో అప్లోడ్ చేసుకోవడానికి ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు happy birthday Viyanshi. First birthday ఇంత గ్రాండ్గా జరిగింది. వీడియో చూస్తేనే చాలా బాగా అర్థమవుతుంది. ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా కేక్ కటింగ్ అయిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు కేక్ తినిపించడం అయితే జరిగింది. ఇంకా చిన్నపిల్ల కదా, అందరూ కేక్ తినిపించడం కోసం చాలా భయపడ్డారు. అందరూ తినిపిస్తారు, పాపకి స్వీట్ ఎక్కువైపోతుంది, ప్రాబ్లం అవుతుందేమో అని. ఇంకా ఈ వీడియో వచ్చేసి పాప ఫస్ట్ బర్త్డేకి వాళ్ళ అమ్మ నాన్నతో పాటు అన్న వదిన కూడా వచ్చారు. ఇది మెమొరబుల్గా ఉండాలని ఈ వీడియోలో అయితే యాడ్ చేశాను. ఇంకా వీళ్ళంతా కూడా రాజేష్ అన్న క్వార్టర్లో ఉన్న వాళ్ళు పిలవగానే మంచిగా వచ్చారు. ఈ క్వార్టర్లో ఉన్న వాళ్ళందరూ భలే సరదాగా ఉంటారు. అందరూ పంజాబీ వాళ్ళు. నాకు ఈ ఫ్యామిలీస్ వాళ్ళ నేమ్స్ అయితే అస్సలు తెలీదు, సో నేను దానివల్ల మెన్షన్ చేయలేకపోతున్నాను. నేను వీళ్ళని కలిసింది చూసింది ఇదే మొదటిసారి. నాకు హిందీ రాదని మొహమాటం ఉందేమో కానీ వాళ్ళకు telugu రాదని మొహమాటం అయితే అస్సలు లేదు. ఎంత చక్కగా కలిసిపోతారు హిందీ వాళ్ళైతే. వీళ్ళైతే సురేష్ అన్న telugu వాళ్ళే. ఇంకా మేము ఇక్కడ చూస్తే మా పిల్లలు కేక్ తినేస్తున్నాడు పక్క నుంచి. Next Pushpa family. Cake cutting అయిపోయిన తర్వాత స్నాక్స్కి ఇవ్వడానికి అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాం. ఒక్కొక్కరు ఒక ఐటెం అయితే రెడీ చేస్తున్నాం. మరి స్నాక్ పార్టీలు ఏమేమి ఇస్తున్నారు అంటే ఆల్రెడీ మీకు చూసిందే పకోడీ ఒకటి, రెండోది వచ్చేసి మిర్చి బజ్జీ ఇంట్లోనే కుక్ చేసినవి. దీంతో పాటుగా కొంచెం మిక్సర్ అండ్ రస్మలాయ్ ఒకటి. నాకైతే రస్మలాయ్ అంటే చాలా ఇష్టం. చూస్తుంటే ఎప్పుడెప్పుడు తింటానో, నాకెప్పుడు ఇస్తారా అని వెయిట్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి రస్మలాయ్ అంటే ఇష్టం? పార్టీకి వచ్చిన ప్రతి ఒక్కరికి అయితే స్నాక్ పార్టీ ఇదే. ఏదైనా అందరూ చేవేసి అందరూ సపోర్ట్ చేస్తూ చేసుకునే పార్టీ అనేది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది.
లోపల ఉన్నారు కదా. ఎవరికి నానా? ఓ ఎవరిచ్చారు? అందరికి.
ఇక అందరికి ఇచ్చిన తర్వాత మేమైతే స్నాక్స్ తినడం స్టార్ట్ చేసాము.
ఇంకా స్నాక్స్ అయిపోయాక లాస్ట్లో టీ అంట. టీ ఎందుకు ఇస్తున్నారంటే ఇక్కడ మనం బర్త్డే పార్టీని స్నాక్ పార్టీ కాకుండా టీ పార్టీ అంటారు. టీ తాగినా తాగకపోయినా టీ మాత్రం ఇవ్వాల్సిందే. బర్త్డే పార్టీ తర్వాత డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే చేయాలి అనుకున్నాము, కానీ అవ్వలేదు. ఇంకా సురేష్ అన్న లాస్ట్లో వచ్చి లేటెస్ట్గా స్టాండ్ బై తింటున్నారు. డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే బాగా చల్లగా ఉందనేసి ఎవరూ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. అలాగే సరదాగా ఫొటోస్ తీసుకున్నాం మేమందరం కలిసి అయితే.
ఈ birthday video అనుషకు మాత్రమే కాదు మెమొరబుల్, మా telugu బ్యాచ్ ఫ్యామిలీ అందరికీ కూడా చాలా మెమొరబుల్. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ అందరికీ పోస్టింగ్ వచ్చి అందరం ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాము.
ఇలా కలిసి ఉన్నప్పుడు చేసుకున్నటువంటి చిన్న చిన్న ఫంక్షన్స్ అన్నీ కూడా చాలా కామెడీగా ఉంటాయి. అక్కడ చేసుకునే అల్లరి అంతా చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. Once again many many happy returns of the day చిట్టి తల్లి వియాన్షి. ఇలానే నిండు నూరేళ్ళు సంతోషంగా ఇంకా ఎన్నో బర్త్డేలు చేసుకోవాలని కోరుకుంటున్నాను.
చి చి చి.
బర్త్డే అవుతుండగానే బర్త్డే గిఫ్ట్స్ అన్నీ ఓపెన్ చేశారు. అన్నీ కూడా పాపకి యూజ్ అయ్యే గిఫ్ట్స్ చాలా బాగున్నాయి. బర్త్డే పార్టీ అయిపోయాక మా అందరికీ సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఫోర్త్ ఫ్లోర్ నుంచి మొత్తం ఫ్యామిలీ అంతా కిందకి దిగారు. Thank you so much. ఇదండి వియాన్షి బర్త్డే అయితే ఇలా జరిగింది. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి.